రాజకుమారులందరూ కూడా విలువిద్యలు పూర్తిగా అభ్యసించారు. ఇక పరీక్షా సమయం ఆసన్నమైంది. రాజకుమారులందరూ కూడా విలువిద్య నైపుణ్యాన్ని తెలుసుకోవడం కోసం ద్రోణాచార్యుడు ఒక పరీక్ష పెట్టసాగాడు. ద్రోణాచార్యుడు ఒక గద్ద వంటి పక్షిని రూపొందించాడు. ఒక చెట్టు చివరి కొమ్మన మీ మీ ధనస్సులు అందరూ కూడా ఎక్కుపెట్టండి, నేను ఒక్కసారిగా ఆజ్ఞాపిస్తాను, ఎవరినైతే పిలుస్తానో వారు ఆ పక్షి తలను తెగ్గొట్టాలి అని పలికి ముందుగా ధర్మరాజును పిలిచాడు.
కట్టి దాన్ని అందరికీ చూపించాడు.
ఓ ధర్మరాజా, ఆ చెట్టు కొసన ఉండే పక్షి తలను స్పష్టంగా చూశావా? అలాగే ఆ చెట్టును, నన్ను, నీ తమ్ముళ్ళని చూశావా అని అడిగాడు. మహాత్మా, చెట్టుపైన ఉన్న పక్షితో పాటు మీరు, మా తమ్ముళ్ళు, ఇక చుట్టుపక్కల ఉన్న అన్నీ కూడా నాకు స్పష్టంగా కనిపిస్తున్నాయి అన్నాడు ధర్మరాజు. అప్పుడు ద్రోణుడు ధర్మరాజుని కోపంగా చూసి నిందించి, నీ దృష్టి చెదిరింది, నీవు కొట్టలేవు, పక్కగా తొలగిపోమన్నాడు. అదేవిధంగా దుర్యోధనుడిని, కౌరవుల అందరినీ, భీమసేనుడిని, నకులుడిని, సహదేవుడిని, వివిధ దేశాల నుండి వచ్చిన రాజకుమారుని అందరినీ కూడా అదే విధంగా ఆదేశించాడు. అందరూ కూడా కొంచెం అటు ఇటుగా ధర్మరాజు చెప్పిన విధంగానే చెప్పారు. ద్రోణుడు దృష్టి నిలపలేని వారందరినీ నిందించాడు. తరువాత అర్జునుడిని పిలిచి అదే విధంగా ఆదేశించాడు. అర్జునుడికి కూడా ఆ పక్షి తల నీకు కనిపిస్తుందా, చుట్టూ మీ అన్నదమ్ములు నేను కనిపిస్తున్నామా లేదా అని అడిగాడు. అప్పుడు అర్జునుడు, గురువర్య, పక్షి తలను నేను చక్కగా చూస్తున్నాను, నాకేంకేమీ కనిపించట్లేదు అని అన్నాడు. అలా అనగానే ద్రోణాచార్యుడు గురు చేసి కొట్టమని అర్జునుడికి ఆదేశించాడు. అర్జునుడు తక్షణమే బాణాన్ని ప్రయోగించి పక్షి తల తెగ్గొట్టగా దాని తల చెట్టు కొమ్మ మీద నుండి పడి అక్కడి నుండి జారి కింద పడింది. ఈ విధంగా కృత్రిమ పక్షి తలను తెగ్గొట్టిన అర్జునుడు లక్ష్య సాధన్ని, సామర్థ్యాన్ని ద్రోణుడు మెచ్చుకుని అతను విలు విద్య రహస్యాలను అన్నిటిని కూడా అర్జునుడికి బోధించాడు. ఈ విధంగా ద్రోణాచార్యుడికి అర్జునుడు ప్రియశిష్యుడయ్యాడు.